హాయ్ గైస్, ఈరోజు నేను బొబ్బర్లు చింత చిగురుతో పప్పు చేస్తున్నాను. అది ఎలాగో చూద్దామా మరి? అందులో ఏమేమి వాడానో ఒకసారి చూసేద్దాం మరి. ఇంకెందుకు ఆలస్యం, welcome to my channel Varam multi Gaddam. ముందుగా మనకు చింత చిగురు కావాలి, అలాగే వెల్లుల్లి, టమేటా, బొబ్బర్లు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. ఇందులో నేను కారం వాడనండి, ఓన్లీ పచ్చిమిర్చి వాడుతాను. ఇప్పుడు మనం ఎలా చేయాలో చూద్దామా మరి. మామూలు పప్పు కంటే బొబ్బర్లు చింత చిగురుతో పప్పు చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా చేస్తారా ఇలా? చింతచిగురు బొబ్బర్ల పప్పు కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకుందాం. కుక్కర్ వేడైన తర్వాత అందులోకి ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత మనము ముందుగా కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి వేసుకుని కొద్దిగా వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత మనం ఇప్పుడు ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకుని మంచిగా కలుపుకుని మంచిగా వేగేదాకా వేయించుకుందాం. ఇప్పుడు మనము ముందుగా కడిగి ఉంచుకున్న బొబ్బర్లను కూడా వేసి వేయించుకుందాం. దీన్ని అలసందలు కూడా అంటారండి. బొబ్బర్లు అలసందలు రెండు ఒకటే. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఒక్కొక్క రకంగా పిలుచుకుంటారు. రాయలసీమ సైడ్ అయితే అలసందలు అంటారు, తెలంగాణ ఆంధ్ర సైడు బొబ్బర్లు అంటారు. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత బొబ్బర్లు మంచిగా వేగేలాగా ఆయిల్లో వేయించుకుందాం. వేయించుకున్న తర్వాత వెల్లుల్లి కూడా వేసి వేయించుకుందాం. ఇప్పుడు మనము ముందుగా కట్ చేసి ఉంచుకున్న టమాటాలు కూడా వేసి వేయించుకుందాం. నేను ఇక్కడ పావు కేజీ బొబ్బర్లకి నాలుగు పెద్ద సైజు టమాటాలు వేసుకుంటున్నానండి. అలాగే పచ్చిమిర్చి నేను ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకుంటున్నాను, ఎందుకంటే నేను ఇందులో కారం వాడట్లేదు, ఓన్లీ పచ్చిమిర్చి వాడుతున్నాను. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గ ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి ఉంచుకున్న చింతచిగురు కూడా ఇందులో వేసుకోవాలి. చింతచిగురు వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ చింతచిగురు మగ్గేదాకా వేయించుకోవాలి. చింతచిగురు బొబ్బర్ల కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు మనము ఇది కుక్ అవ్వడానికి ఇందులో వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకున్న తర్వాత మనం కుక్కర్ మూత పెట్టుకుని ఒక త్రీ విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. నేను ఇప్పుడు త్రీ విజిల్స్ వచ్చి స్టవ్ కట్టేసిన తర్వాత తీసుకుని పప్పు మెదుపుకున్నట్టు దీన్ని కూడా మెదుపుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని మనము ఈ బొబ్బర్ల పప్పుని పోపు పెట్టుకుందాం. ముందుగా ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ముందుగా ఇప్పుడు ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదా, ఆవాలు వేసుకుని వేయించుకుందాం. ఇప్పుడు మనము ఎండుమిర్చి కూడా వేసుకుందాం. ఇందులో ఎండుమిర్చి వేగిన తర్వాత మనము ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. ఈ బొబ్బర్ల పప్పు చింత చిగురుతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుని వేయించుకుందాం. మనం వేసుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి మంచిగా వేగిన తర్వాత మనము బొబ్బర్లు చింతపప్పు మెదిపి పక్కన పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసుకుందాం. వేసుకుని ఒకసారి కలుపుకుని మంచిగా ఒకసారి బాయిల్ చేసుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ చింతచిగురు బొబ్బర్ల పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము చింతచిగురు బొబ్బర్ల పప్పు రెడీ అయిపోయింది కదా, ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రాగి ముద్దలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనము కొత్తిమీర వేసుకుందాం. అంతే, చింతచిగురు బొబ్బర్ల పప్పు రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చపాతీలో కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.